Hi viewers, welcome to Bhaskars area. A P mega D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన ట్రైనింగ్ అక్టోబర్ మూడవ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే అన్ని జిల్లాలకు సంబంధించి వెన్యూ సెంటర్స్ ఖరారయ్యాయి. ఇక అభ్యర్థులంతా కూడా ట్రైనింగ్కు హాజరవ్వడానికి సిద్ధమవుతూ ఉన్నారు. అయితే మరి చాలామంది అభ్యర్థులకు వారు ఏ ప్రాంతంలో ట్రైనింగ్కు అటెండ్ అవ్వాలి, తర్వాత ఆ అటెండ్ అయిన దగ్గర వారికి ఆర్పీలు ఎవరు, వారి సెంటర్కి ఎంతమందిని కేటాయించారు, ఇటువంటి వివరాలు తెలియదు. మనం ఈ వీడియోలో ఆ వివరాలన్నీ కూడా జిల్లాల వారీగా ఒక్కొక్క జిల్లాలో ఎన్ని కేంద్రాలు ఉన్నాయి, ఆ కేంద్రాలకు రీసోర్స్ పర్సన్స్ ఎవరు, ఇటువంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొదటగా మనం అనంతపురం జిల్లాకు సంబంధించి చూస్తూ ఉన్నాం. Resource persons for secondary level induction training from October third to October tenth, annexure B అంటూ ఇందులో చూస్తూ ఉన్నాం. దీంట్లో మనం కేవలం సెకండరీ స్కూల్ లెవెల్ అంటే స్కూల్ అసిస్టెంట్స్ కు సంబంధించిన సమాచారాన్ని చూద్దాం. రాబోయే నెక్స్ట్ వీడియోలో మనం ఎస్జిటిలకు సంబంధించిన వివరాలు కూడా ఇదే విధంగా జిల్లాల వారీగా చూద్దాం. మొదటగా అనంతపురం జిల్లాకు సంబంధించి మరి స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కు మొత్తం one nought three participants allot చేయబడి ఉంటే మొత్తం రెండు రూములు నలుగురు ఎస్ఆర్పీలు అలాట్ చేశారు. మరి అవి ఎవరెవరు అంటే ఇంగ్లీష్కు, హిందీకి, ఉర్దూకు, తెలుగుకు మొత్తం ఈ నాలుగు సబ్జెక్టులకు సంబంధించి మనకు venue Vivekananda junior college near S K U Itikalapalli Anantapuram. మరి వీరికి ఎస్ఆర్పీలు అంటే మరి రీసోర్స్ పర్సన్స్ గా ఇక్కడ మనకు పేర్లు కూడా ఇచ్చారు. వారికి సంబంధించిన పేరు, వారి యొక్క డిసిగ్నేషన్, వారు ఎక్కడ పనిచేస్తున్నారు, వారి విలేజ్ ఏంటి, మండల్ ఏంటి, తర్వాత వారు ఏ జిల్లాకు సంబంధించినటువంటి వారు, వారికి సంబంధించిన కాంటాక్ట్ నంబర్స్ కూడా ఇందులో ఇచ్చారు. కాబట్టి అభ్యర్థులకు ఎవరికైనా డౌట్ ఉంటే మరి ఇక్కడ కనబరిచినటువంటి ఫోన్ నంబర్కు మీరు కాల్ చేసి కూడా వారికి సంబంధించిన వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మొదటగా మనం ఎస్ఏ ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ, తెలుగు వారికైతే Vivekananda junior college near S K U Itikalapalli అనంతపురంలో ఉంటుంది. నెక్స్ట్ మనం S A biological science, S A mathematics, S A physical science వీరికి వెన్యూ టు సేమ్ అదే Vivekananda junior college near S K U Itikalapalli అనే ప్రాంతంలోనే వీరికి కూడా ఉంటుంది. వారికి సంబంధించిన రీసోర్స్ పర్సన్స్ నేమ్స్ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం విత్ ఫోన్ నంబర్స్తో సహా. తర్వాత నెక్స్ట్ ఎస్ఏ సోషల్, అలాగే S A social studies Urdu medium వారికి సంబంధించి, నెక్స్ట్ ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్కు సంబంధించి Vijaya Bharathi B E D college opposite government high school Bukkaraya Samudram Anantapuram అని చూస్తూ ఉన్నాం. మరి వారికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ విధంగా మొత్తం స్కూల్ అసిస్టెంట్స్కు సంబంధించి మనం అనంతపురం జిల్లా సమాచారాన్ని చూసాం. ఇక నెక్స్ట్ చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు S A English, S A Hindi, S A Urdu, S A Tamil, S A Telugu వీరికి Sri Venkateswara college of pharmacy, R V S Nagar, Chittoor ఈ ప్రాంతం కేటాయించారు. మరి వీరికి సంబంధించిన ఎస్ఆర్పిల పేర్లు, ఫోన్ నంబర్స్తో సహా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ మనం ఎస్ఏ తెలుగు కూడా ఇక్కడే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం ఎస్ఏ బయాలజికల్ సైన్స్ మొత్తం తమిళ్, ఉర్దూ వీరికి, అలాగే ఎస్ఏ మ్యాథమెటిక్స్ ఆల్ లాంగ్వేజెస్ వారికి, ఎస్ఏ ఫిజికల్ సైన్స్ వారికి మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఇక్కడ మొత్తం మరి వీరికి ఎక్కడ కేటాయించారు, ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ వీటికి సంబంధించి కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎస్ఏ వీరికి వెన్యూ ఏది అంటే R K international school beside Venu Venkusa Kalyana Mandapam, Tirupati road, Chittoor అంటూ చూస్తూ ఉన్నాం. వీరికి సంబంధించిన రీసోర్స్ పర్సన్స్ పేర్లు, ఫోన్ నంబర్స్తో సహా ఇక్కడ మనకు కనిపిస్తుంది. మొత్తం ఇక్కడ one twenty five school assistants in biological science, maths అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ చిత్తూరు జిల్లాకి సంబంధించి మొత్తం రెండు వందల పదహారు school assistants in physical education, in social studies, అలాగే సోషల్ స్టడీస్లో తమిళ్ మీడియం, ఉర్దూ మీడియం వీరందరికీ venue three international Delhi public school, Chiguru Chiguruvada, Tirupati అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వారికి సంబంధించిన రీసోర్స్ పర్సన్స్ పేర్లు, వివరాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. నెక్స్ట్ చిత్తూరు జిల్లా తర్వాత మనం ఈస్ట్ గోదావరి డిస్టిక్ కు సంబంధించి చూస్తూ ఉన్నాం. మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది school assistants in in English, Hindi, Sanskrit and Telugu అని చూస్తూ ఉన్నాం. వీరికి venue Sai Madhavi engineering college, Mallampadu, Rajanagaram mandal, East Godavari అంటూ చూస్తూ ఉన్నాం. వారి వివరాలన్నీ కూడా ఇక్కడ చూడవచ్చు. దీని తర్వాత మనం two forty five school assistants in biological science, mathematics and physical science వీరికి venue B V C engineering college, Odalarevu, Konaseema district అంటూ ఇక్కడ మనం వారికి సంబంధించిన వివరాలన్నీ చూస్తూ ఉన్నాం. దాని తర్వాత two eleven school assistant in physical education వీరికి I S T S women's engineering college, Rajanagaram, Rajahmundry centre కేటాయించారు. ఇక నెక్స్ట్ మనం one thirty two school assistants in స్టో సోషల్ స్టడీస్ వీరికి జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్, రాజనగరం, రాజమండ్రి ఈ ప్రాంతాన్ని కేటాయించారు. ఇది చిత్తూరు జిల్లాకి సంబంధించి. నెక్స్ట్ గుంటూరు డిస్టిక్ కి సంబంధించి చూస్తూ ఉన్నాం. One sixty nine school assistants in English, Hindi, Telugu and Urdu వీరికి venue Vagdevi junior college, Pragathi Bhavan, Barampet branch, Narasaraopet, Palnadu, one sixty nine capacity అంటూ చూస్తూ ఉన్నాం. మొత్తం వారి వివరాలు కూడా. నెక్స్ట్ మనం one eighty three school assistants in biological science, మొత్తం all mediums, mathematics and physical science వీరికి venue Vivekananda college of education, Narasaraopet అంటూ మనం వివరాలు చూస్తూ ఉన్నాం. మొత్తం గుంటూరు డిస్టిక్ కి సంబంధించి. తర్వాత two seventy six school assistants in physical education, social studies, Urdu and Urdu medium అంటూ కూడా చూస్తూ ఉన్నాం. ఇక వీరికి venue Saint Joseph college of education for Women Sambasivapeta near Naz centre Guntur అంటూ చూస్తూ ఉన్నాం. ఇవి గుంటూరుకు సంబంధించిన వివరాలు. నెక్స్ట్ కడపకు సంబంధించిన వివరాలు చూస్తూ ఉన్నాం. One thirty three school assistants in English, Hindi, Sanskrit, Telugu and Urdu. వీరికి గ్రీన్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ అనే దాన్ని మరి మదనపల్లికి సంబంధించి కేటాయించారు. వారి వివరాలు ఇక్కడ మీరు చూడవచ్చు. Next one thirty school assistants in biological science, biological science Urdu medium, maths అలాగే maths Urdu medium, P S P S Urdu medium, వీరందరికీ కూడా సేమ్ గ్రీన్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూలే కేటాయించారు. వారి వివరాలు ఇక్కడ మీరు చూడవచ్చు. తర్వాత నెక్స్ట్ మనం one forty seven school assistants in physical education, social studies, social studies Urdu medium, వీరికి కూడా గ్రీన్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూలే కేటాయించారు. మరి ఇది మొత్తం మనకు కడప జిల్లాకు సంబంధించిన కేంద్రాల వివరాలు. నెక్స్ట్ ఇక్కడ కృష్ణా జిల్లాకు సంబంధించిన వివరాలు మీరు చూడవచ్చు. One fifty eight school assistants in English, Hindi, Sanskrit, Urdu and Telugu, venue Pragathi educational institutions అంటూ చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ మనం two fifty school assistants in biological science, mathematics and physical science, venue Pragathi educational institutions same. దీని తర్వాత two fifty eight school assistants in physical education, social studies, social studies Urdu medium, వీరికి venue Sri Vahini institute of science and technology, Nadim Tiruvur beside Ganesh temple, bypass road అంటూ వివరాలు చూస్తూ ఉన్నాం. ఇది కృష్ణా జిల్లాకు సంబంధించి అంటే కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం. నెక్స్ట్ కర్నూలు జిల్లాకు సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. కర్నూలు జిల్లాలో మూడు వందల పద్నాలుగు school assistants in English, Hindi, Kannada, Sanskrit, Telugu and Urdu, వీరికి వివేకానంద జూనియర్ కాలేజ్ అనంతపురం కేటాయించారు. తర్వాత two twenty eight school assistants in biological science all mediums, mathematics all mediums, వీరికి శ్రీనివాస బీఈడి కాలేజ్ బి తాండ్రపాడు కర్నూలు లో మరి కేటాయించడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత three nought nine school assistants in physical education, social studies, మొత్తం కన్నడ ఉర్దూ మీడియం వారికి, వీరికి వివేకానంద జూనియర్ కాలేజ్ అనంతపురం మరి దీన్ని కేటాయించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది మరి కర్నూలు జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ నెల్లూరు జిల్లాకు సంబంధించిన ట్రైనింగ్ సెంటర్స్ చూస్తూ ఉన్నాం. ఎస్ఏ ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఉర్దూ వారికి విక్రమసింహపురి యూనివర్సిటీని కేటాయించారు. మొత్తం నెల్లూరులో విక్రమసింహపురి యూనివర్సిటీలో కేటాయించడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. Next school assistants in biological science, mathematics and physical science వారికి Indian Institute of Tourism and Travel Management, Venkatachalam mandal, Nellore అంటూ ఇక్కడ మనం సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం మొత్తం. తర్వాత next two ten school assistants in physical education and social studies, venue three Vikramasimhapuri university, next Venkatachalam mandal, Nellore అంటూ ఇక్కడ సమాచారాన్ని చూస్తున్నాం. ఇవి నెల్లూరుకు సంబంధించి. తర్వాత ప్రకాశంకి సంబంధించి మనం ఇక్కడ school assistants in English, Hindi, Telugu and Urdu అని చూస్తూ ఉన్నాం. వీరికి venue First Mary B E D college, Ongole road, Podili, Prakasam. వారి వివరాలు కూడా ఇక్కడ చూడవచ్చు.
Next one ninety three school assistants in biological science, mathematics and physical science, venue Chirala engineering college, Ramapuram road, Chirala, Prakasam అని చూస్తూ ఉన్నాం. తర్వాత one eighty school assistants in physical education and social studies, వీరికి venue V R S Y R N college, N T R Nagar, Chirala bypass road, Chirala అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇవి ప్రకాశం జిల్లాకు సంబంధించిన పరీక్షా కేంద్రాలు. తర్వాత శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన పరీక్షా కేంద్రాలు చూస్తే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి వెన్యూస్ శిక్షణా కేంద్రాలు చూసినట్టయితే మొత్తం నూట ఇరవై ఐదు school assistants in English, Hindi, Telugu and Oriya, వీరికి వెన్యూ జేవై అకాడమీ, శ్రీ మహాలక్ష్మి నిలయం, చిన్న బజార్ స్ట్రీట్ అంటూ ఇక్కడ వెన్యూ వివరాలు చూస్తూ ఉన్నాం. Next school assistants in biological science, maths, P S all mediums, మరి venue to global Intel school, Homeo Nagar, Srikakulam అంటూ ఇక్కడ వివరాలన్నీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Next one fifty six school assistant physical education, social studies and social studies Oriya medium, venue Delhi public school near Arasavalli temple, Srikakulam అంటూ ఇక్కడ వారి వివరాలు చూస్తున్నాం. ఇవి శ్రీకాకుళం సంబంధించి. నెక్స్ట్ విశాఖపట్నం యొక్క సెంటర్ వివరాలు అంటే వెన్యూ వివరాలు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. School assistant English, Hindi, Telugu వారికి శ్రీ కలష్ స్కిల్ కాలేజ్, మధురవాడ, విశాఖపట్నంలో ట్రైనింగ్ ఉండబోతోంది. మీకు సంబంధించిన ఆర్పీల వివరాలు కూడా ఇక్కడ చూడవచ్చు. Next one ninety eight school assistants in biological science, mathematics, physical science, venue Hosanna high school, Vetamamidi, Addateegala అనే చోట మనం విశాఖపట్నంకు సంబంధించిన కేంద్రాల వివరాలు చూస్తూ ఉన్నాం. Next two thirty six school assistant physical education and social studies, venue Sri Kalash skill college, Madhurawada అంటూ విశాఖపట్నం యొక్క కేంద్రాలు చూసాం. నెక్స్ట్ విజయనగరానికి సంబంధించిన కేంద్రం వివరాలు చూడవచ్చు. English, Hindi, Telugu, biological science, maths, physical science, physical education, social studies అందరు స్కూల్ అసిస్టెంట్స్ కు oyster international school near Tagarapu Valasa, Vizianagaram. ఒకే కేంద్రంలో అందరికీ ట్రైనింగ్ ఉండడాన్ని ఇక్కడ మనం విజయనగరంలో చూడవచ్చు. Next west Godavari, English, Hindi, Telugu, biological science, maths, physical science వీరందరికీ కూడా ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో మరి వెస్ట్ గోదావరి వారికి ట్రైనింగ్ అనేది ఉండబోతోంది. తర్వాత next school assistant physical education, social studies వారికి మాత్రం స్వర్ణాంధ్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, సీతారాంపురం దీంట్లో ట్రైనింగ్ ఉండబోతోంది. కేవలం మరి వెస్ట్ గోదావరిలో రెండు వెన్యూస్ ఉండడం చూస్తూ ఉన్నాం స్కూల్ అసిస్టెంట్స్ కి సంబంధించి. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు స్కూల్ అసిస్టెంట్స్ కు సంబంధించి చూసాం. నెక్స్ట్ స్టేట్ వైడ్ గా మరి ఇక్కడ ఎవరికి ఉంటుంది అంటే P E T H H, P E T V H physical education teachers, అలాగే P E T English, next T G T English, P G T Hindi, T G T Hindi, T G T Hindi V H, P G T Sanskrit, T G T Sanskrit, P G T Telugu, T G T Telugu, T G T Telugu H H వీరందరికీ కూడా heal Paradise Agiripalli two fifty nine capacity అని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మీరు క్లియర్గా స్టేట్ వైడ్గా ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం. నెక్స్ట్ మనం PGT ఆల్మోస్ట్ TGT పీజీటీలందరికీ కూడా ఇక్కడే ఉండే విధంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. P G T bio science, T G T biology, P G T mathematics, T G T mathematics, next P G T physical science, T G T physical science, T G T science, T G T physical science V H, P G T social studies, T G T social studies వీరందరికీ వారితో పాటు ప్రిన్సిపల్స్ అందరికి కూడా హీల్ ప్యారడైజ్ అగిరిపల్లిలోనే ట్రైనింగ్ ఉండడాన్ని స్టేట్ వైడ్గా చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ జోన్ వన్, జోన్ వన్కి సంబంధించి P G T English, T G T English, P G T Hindi, T G T Hindi, P G T Telugu, T G T Telugu, P G T bioscience, అలాగే T G T bioscience, physical director, physical education teacher వీరందరికీ కూడా గుడ్ మార్నింగ్ రిసార్ట్స్ అరకులో మరి ఇక్కడ మొత్తం రెండు వందల పీజీటీస్కి టీజీటీస్కి జోన్ వన్లో ట్రైనింగ్ అనేది ఉండబోతోంది. అలాగే ఇక్కడ P G T civics, P G T commerce, T G T social, P G T social వీరందరికీ దీంట్లోనే ట్రైనింగ్ ఉండబోతోంది. నెక్స్ట్ మనం మిగిలిన వారు PGT మ్యాథమెటిక్స్, TGT మ్యాథమెటిక్స్ చూసినట్టయితే, అలాగే P G T physical science, T G T physical science, T G T science వీరందరికీ కూడా ఆయిస్టర్ ఇంటర్నేషనల్ స్కూల్ విజయనగరంలో ఉండబోతోంది. నెక్స్ట్ జోన్ టూకు సంబంధించి చూస్తే జోన్ టూ మొత్తం మరి మూడు వందల నలభై పీజీటీలు టీజీటీలకు జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ రాజానగరం రాజమండ్రిలో ఉండబోతోంది. మరి ఎవరెవరికి అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. P G T English, T G T English, P G T Hindi, T G T Hindi, P G T Telugu, T G T Telugu, P G T bioscience, P G T zoology, P G T botany, T G T biological science. Next మనం ఇంకా మిగతావి చూస్తున్నాం. T G T mathematics, P G T mathematics, P G T physical science, T G T physical science, T G T science, P G T social studies, T G T social studies, physical director, P E T అందరికీ జోన్ టూలో ఉన్న వాళ్ళందరికీ కూడా జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్లో ట్రైనింగ్ ఉండబోతుంది. నెక్స్ట్ జోన్ త్రీకి సంబంధించి మొత్తం మూడు వందల PGT టీజీటీలకు మరి Vagdevi junior college C V Raman Bhavan లో మరి గుంటూరులో ఇక్కడ ట్రైనింగ్ ఉండబోతోంది. ఎవరెవరికి అంటే మొత్తం మూడు వందల PGT టీజీటీలందరికీ కూడా ట్రైనింగ్ ఉండబోతుంది. ఆ వివరాలు కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. English, Hindi, Telugu, maths, botany, biology, zoology, commerce. ఇక్కడ మనం వీరందరికీ ఇక్కడ ఫస్ట్ వెన్యూ వన్లో వీరందరికీ ఉండబోతోంది. తర్వాత మిగిలిన వారికి వెన్యూ టూలో బాపట్ల కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వీరికి ఇక్కడ ట్రైనింగ్ అనేది ఉండబోతోంది. ఇక్కడ మనం స్ప్లిట్ అప్ని కూడా చూడవచ్చు ఈ విధంగా.
ఫోర్కు సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. జోన్ ఫోర్లో మొత్తం రెండు వందల డెబ్బై తొమ్మిది PGT టీజీటీలకు మరి అర్చనా కాలేజ్ రాయచోటిలో ఉండబోతోంది. ఇక నెక్స్ట్ నూట ఎనభై ఐదు PGT టీజీటీలకు బిట్స్ కాలేజ్ సత్యసాయిలో ట్రైనింగ్ అనేది ఉండబోతోంది. నెక్స్ట్ రెండు వందల ఇరవై రెండు PGT టీజీటీలకు ఇందిరా ప్రియదర్శిని కాలేజ్ మదనపల్లి రాయచోటి అన్నమయ్యలో ట్రైనింగ్ అనేది ఉండబోతోంది. ఈ విధంగా మొత్తం స్కూల్ అసిస్టెంట్స్కు సెకండరీ లెవెల్లో ట్రైనింగ్ కేంద్రాలు అనేవి కేటాయించారు. ఇందులో మరి ఆర్పీల వివరాలతో పాటు వారి ఫోన్ నంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో పూర్తి సమాచారాన్ని మీరు చూసుకొని మీరు అందుకు అనుగుణంగా రియాక్ట్ అవ్వచ్చు. అలాగే మీ శిక్షణా కేంద్రాల వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మరి ఇది కొత్తగా DSC రెండు వేల ఇరవై ఐదులో ఎంపికైనటువంటి ఉపాధ్యాయులకు ఎక్కడెక్కడ ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.